కర్నూలు జిల్లాలో టీడీపీ నాయకులు, కార్యకర్తల నుంచి కొందరు టీడీపీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు లక్షల్లో డబ్బు తీసుకున్నారని జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. శనివారం కర్నూలులోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఒక ఎంపీటీసీకి కర్నూలు ఎంపీ పోస్టింగ్ పొంది గెలుపొందిన ఆయనను ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. ఈ వ్యవహారాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు.
తీసుకొని మనం బియ్యం డీలర్షిప్లు లేకుంటే గ్రామ ఇవ్వం తీసుకుంటే ఎంత తప్పండి ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలిస్తే ఎంత బాధ అనిపిస్తుంది. మన కార్యకర్తల దగ్గర మనం లంచాలు తీసుకుంటే ఎట్లా? ఎక్కడ మనం సమన్వయంతో పోవాలి? ఏ లీడర్ ఎట్లా పనిచేసినాడు, ఏ కార్యకర్త ఎట్లా పనిచేసినాడు, పనిచేసిన కార్యకర్తకి తగ్గ గుర్తింపు ఇవ్వాలి. జైల్లో పోయినోడు, రోడ్ల మీద ఉర్లాడినోడు, ఆర్థికంగా నష్టపోయినోడు, ఆన్నే ఉన్నోడు, నిన్న మొన్న వచ్చినోడు వైసీపోడు ఏదో లప్టంగా వేసుకొని పోతే ఎట్లా? నాయుడు గారు ఒక ఎంపీటీసీని చంద్రబాబు నాయుడు గారు కురువ సమాజానికి తీసుకొస్తే బ్రహ్మాండంగా కర్నూలు ప్రజలు ఎంపీకి గెలిపించారు. ఆయన ఏమి ఎంపీకి గెలిపించారు. ఆయన వాళ్ళ సామాజికానికి తెలుగుదేశం పార్టీలో ఉండి సర్పంచులు, ఎంపీటీసీలు గెలిచిన ఆ ఊర్లో ఒక పని చేసే దాని పేరు ఏమంటారు, అది ఇస్తే ఏ ఎంపీ ఎవడు ఇచ్చేదానికి? ఇంక ఎవరా ఓడిపోయిన మీరు ఎంపీని?